హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. Super and టేస్టీగా అయిపోయే రైస్ ఐటెం తెచ్చానండి. చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండరని అనుకుంటున్నాను. వెల్లుల్లి కారంతో రైస్ అండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. మనకు నోటికి రుచి, చలికాలం కదా, మనకు కోల్డు కాఫ్ ఇలాంటివన్నీ ఉంటున్నప్పుడు ఈ విధంగా ఒకసారి చేసుకొని తినండి. దెబ్బకు జలుబు దగ్గు అన్నీ వెళ్ళిపోతాయి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలి అనేది వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ చూపిస్తున్న ఉంటే సరిపోతుంది. ఒక మూడు ఆనియన్స్, పచ్చిమిర్చి మూడు, అలాగే చిన్నుల్లిపాయలు, అదే వెల్లుల్లిపాయలు, కారం ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను వెల్లుల్లి కారం రెడీ చేస్తున్నాను. మిక్సీ జార్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, సాల్టు, అలాగే మనకు ఎంత స్పైసీనెస్ని బట్టి కారం, అలాగే చిన్నుల్లిపాయలను వేసేసుకొని ఇవి బాగా మిక్సీ పట్టేసుకోవాలి. అసలు చూడండి ఇలా వచ్చిన దాన్ని ఇప్పుడు మనం రైస్ను కూడా ఒక పక్కన పట్టేసుకొని చల్లారనిచ్చేద్దాం. ఇప్పుడు ఈ రైస్లోకి మన వెల్లుల్లి కారం వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. అస్సలు ఉండలు లేకుండా మొత్తం బాగా నీట్గా కలిపేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి రుచిగా ఏమన్నా తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా ఒకసారి చేసుకొని తినండి. అస్సలు మీరు ఈ దీనికి మాత్రం ఫ్యాన్ అయిపోతారు. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ టేస్టీగా వస్తుంది ఫ్రెండ్. చేత రాని వాళ్ళు కూడా చేసేయచ్చు, అంత సింపుల్గా. చూడండి మొత్తం అన్నాన్ని ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ నేను పోపు పెట్టేసుకుంటున్నాను. జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, అలాగే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ కట్ చేసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక పెనం పెట్టేసుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మన పోపు దినుసులు అన్నిటినీ వేసేసి బాగా వీటిని బాగా చిటపటనాడనిద్దాం. ఈ రెసిపీ ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. చాలా టేస్టీగా వస్తుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. మనకి నోటికి రుచిగా కావాలనుకున్నప్పుడు ఈ విధంగా ఒకసారి రెడీ చేసుకోండి, సూపర్ టేస్టీగా వస్తుంది. అలాగే మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్, పచ్చిమిర్చిని కూడా వేసేసి బాగా వీటిని ఫ్రై అవ్వనిద్దాం. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అలా కుక్ అయితే సరిపోతుంది.
ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే అయిపోతుంది. ఇప్పుడు మన రైస్ని కూడా వేసేసుకుందాం. బాగా కలిపేసుకోవాలి. అస్సలు చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఉప్పు ఏమన్నా తక్కువ ఉన్నట్లయితే ఇక్కడే యాడ్ చేసేసుకోండి. చాలా మొత్తం బాగా కలుపుకోవాలి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దెబ్బకి పడిసెం కోల్డ్ అన్నీ వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. పడిసెం దగ్గు ఇలాంటివి ఏమన్నా ఉన్నా ఎగిరిపోతాయి. ఈ విధంగా రెడీ చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే మీ ఇంట్లో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా బాగా లొట్టలు వేసుకుంటూ తింటారు. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది రైస్ కూడా. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. అస్సలు చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Love you all.